ఇంటి దగ్గర దింపేయండి సరే ఆడి మీద కొబ్బరికాయటం కరెక్టే తలకాయ పగలగొట్టినా ఇబ్బంది లేదు అంట ఆటో తోలట అంటే ఏమన్నా మామూలు విషయమా మూడు చక్రాలు చిన్ని మీరు సంపాదిస్తున్నారు మాట్లాడతాడా పెళ్లి కూతురు అన్నయ్య నువ్వు కొట్టచ్చి నాకేం తక్కువయా ఆటోలు ఎనిమిది చూపించా ఈ ఊళ్ళో మొదటి ఆటో డ్రైవర్ నేనే చదవకపోవడం నా తప్ప చదువు అప్పలేదు చదవలేదు అందుకే చదువుకున్నామని అడుగుతున్నాం టంగుటూరు అంజయ్య ఏం చేద్దాం రాసా నెల్లా ప్రతిభను చూడండి అయ్యా మీ కూతురు సుఖంగా ఉంటుందని చూడండి అయ్యా ఇప్పుడేంటి నీకు అమ్మాయి నచ్చిందా నువ్వు వెళ్ళి తీసుకురా పెళ్లి చేస్తా ఒంటరిగా వెళ్ళా లేదు బాస్ మీరు వెళ్ళి తీసుకురండి మిగతా ఏర్పాట్లన్నీ మేము చూసుకుంటాం ఏ సాయం కావాలన్నా వెంటనే పిల్లండి బాస్ మా బ్రోకర్ బృందం కాచుకొని ఉంటుంది తోడ తోడబుట్టిందని రెండో భారీగా కడతావా నా కోపం తప్పించుకుంటూ వెళ్ళిపోవు ఆటో వాడు అసలు మనిషేనా దీన్ని బారీకి చిప్పిల్ చేస్తానంటారు నా గురించి నేనేమైనా నీ బాసినా అయినా నా జీవితాన్ని నిర్ణయించడానికి నువ్వెవరు

రా రా సాత్రి రాన్నవి కనుక కొట్టకుండా వదిలిపెడుతుంది మర్యాదగా కనుక పెళ్లికొచ్చాయి సావిత్రి నేను చెప్పేది విను వెళ్ళద్దు పెళ్లి ఈ అమ్మాయి సన్నికలు అయితే బెదిరించి మరియు వచ్చింది కృష్ణ మొత్తానికి మీ అమ్మకి నాన్నకి పెళ్లి జరిగిపోయింది కానీ ఆ పెళ్లికి అడ్డుగా ఉన్నది మీ నాన్న చదువుకోలేదన్నది ఇప్పుడు అర్థమైందా అమ్మా నువ్వు బాగా చదువుకోవాలి జీవితంలో పైకి రావాలని ఎందుకు ఆశపడుతున్నానో బాగా చదువుకోవాలి సరేనా అమ్మా రే తల్లి పోయావా పెద్ద పిల్లలు అయ్యారు కదా మీరే తిని బట్టలేసుకొని వేసుకొని వెళ్ళలేరా అమ్మే కదా డ్రెస్ వేసి స్కూల్కి పంపించాలి సినిమాకి మాత్రం మీరే తయారై వెళ్ళిపోతున్నారు మాటలు మాత్రం పెద్ద మనిషిలా మాట్లాడతాం ముందు బాగా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకొని మంచి పేరు తెచ్చుకో మరి నిత్యానే మంచి పేరు కాదా నాన్న అమ్మ చెప్పేది వేరే పేర్రా ఇదిగో నాన్న నువ్వు దాని గురించి ఏం దిగులు పడకు ప్రస్తానికి సంతోషంగా ఉండాలి ఆడుకోండి ఇలా దిగారం చేసి వాళ్ళని చెడగొట్టండి బొత్తిగా చదువు మీద ధ్యాసే లేదు ఏం చెప్పినా ఎదురు సమాధానం చెప్తున్నా నేనేనే నీ బానిసని పాపం పిల్లలు ఎందుకు అమ్మకు టాటా చెప్పండి టాటా అలాగే అందంగా కోపడుతున్నా

అది దిగ్ట్టి తల్లిస్తాం బాబా కృష్ణ అన్నా మన పొన్నేకాళ్ళు ఓ మలయాళీ స్థలాలు అమ్ముతున్నాడు అయ్యా అందరూ బాగున్నాయన్నారు మన టీచర్లు కూడా కొనాలంటున్నారు ఊళ్ళో అందరూ తెలుసుగా మాట్లాడి అమ్మి పెడితే కమిషన్ వస్తుంది కదా ఇంకా ఎన్నాళ్ళేలా ఆటో తోలుతావు జీవితంలో పైకి రావాలని లేదా నిజమే వచ్చేటప్పుడు చూశా అన్నా సరైన టైంకి సరైన ఐడియా ఇచ్చావు ఎప్పుడు పిల్లల్ని స్కూల్ మారుద్దామా అనుకుంటున్నా దేవుడు నీ నోటి ద్వారా దారి చూపించచ్చు సవా నీ మంచిగా చెప్పాను సరేనా నేను వెళ్ళి చూస్తాను ఓకే సరేనా రండి బ్రదర్ చెప్పండి ఏం కావాలి ఏ లేదు ఈ రెండు ఎకరాలు ఎన్ని సెంట్లుగా విడగొడుతున్నారు పది పదిన్నర సెంట్లుగా విడగొట్టావు ఏ ఈ జన్మలో మీరు అమ్ముకోలేరు చాలా కష్టం ఐదున్నర సెంట్లుగా విడగొట్టండి అరవైకి నలభై అమ్ముడు పోతాయి పది పదిన్నర సెంట్లు పోవు ఇలా రా తమ్ముడు ఎవరయ్యా నువ్వు నా దగ్గరకు వచ్చి నా స్థలం అమ్ముడుపోతుంటున్నావు నన్ను చూస్తే తెలియట్లా ఆటో అండి ఆటో వాడి కొమ్మలు ఉంటాయా స్థలం గురించి నీకేం తెలిసాయా నా రిటైర్మెంట్కి వచ్చిన మొత్తం డబ్బుని ఇందులోనే మా మాచర్లల్లో సర్వేయర్గా ఉండేవాడిని నన్ను చూసావా సార్ మీకు తెలియట్లేదు సార్ నేను ఈ ఊరు ఏ చెట్టు నుంచి ఏ ప్రేక్షకుడుతుందో నాకే సార్ తెలుసు నువ్వేమన్నా స్థలం కొనబోతున్నావా మీకు అర్థం కావట్లేదు సార్ నేను ఇక్కడే సార్ పుట్టి పెరిగింది నేను ఒకటంటే ఈ ఊరే నమ్ముతారు ఈ చోటు అమ్మి పెడదామని వచ్చాను బ్రోకర్వా ము స్థలం అమ్మి కమిషన్ తీసుకో స్థలాన్ని అమ్మగలిగితే నువ్వు ఉండమ్మా ఏమండీ నేను కమిషన్కి చేయనండి అర్థమవుతుందా ఇప్పుడు వచ్చే లాభంలో ఆరు రూపాయలు మీరు తీసుకోండి నాలుగు రూపాయలు నాకు ఇచ్చేయండి ఇందులో ఎంత లాభం వస్తుందో నాకే తెలుసు ఒక్క నెలలో మీ అన్ని ప్లాట్లు అమ్మి పెడతా నాతో పార్ట్నర్షిప్ ఎప్పుడైనా అవసరం అయితే నాకు చాలా పనులు ఉన్నాయి ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే ఈ సైడ్ మీరు కొనుక్కోవచ్చు ఎందుకంటే సార్ నువ్వు ముందు స్థలం నచ్చిందా లేదా అది చెప్పండి నచ్చితే ఏ వైపు తీసుకుంటాను అది చెప్పండి అది ముఖ్యం మరి ఇంకేమైనా కావాలా సార్ నువ్వు కార్లో వెయిట్ సరే ఏంటి ఆలోచిస్తున్నారు ఆడనే ఆ కృష్ణ అనే ఆటో అబ్బాయికి ఊళ్ళో ఉన్న మొత్తం అందరూ తెలుసట ఒక్క నెలలో మన ఫ్లాట్లన్నీ అమ్మి పెడతానంటున్నాడు విషయం బాగా ఉన్నవాడే కానీ ఎక్కువ అమౌంట్ డిమాండ్ చేస్తున్నాడు లోకల్ కదా అమ్మి పెట్టేస్తాడు లేండి ఏం చేయబోతున్నారు ఇంకా ఏమో అనుకోలేదు యా నీ దారి పూలదారి పోయి బట్టసారి నీ ఆసలే ఫలించగా తెలిసిన పని వదిలేసిన వాడు బాగుపడలేదు తెలియని పని జోలికి వాడు బాగుపడలేదు నీకెందుకు లేనిపోని ఆశ నాకు కాదండి మన పిల్లల కోసం వాళ్ళు మంచి స్కూల్లో చదువుకోవద్దా మీరెప్పుడి బ్రోకర్ పని పూర్తిగా చేశారని నీకు ముందే చెప్పానుగా మా నాన్న పెద్ద ల్యాండ్ బ్రోకర్ అని ఆయన ఎంతమంది నువ్వు ఇంటి పని చేశారు తెలుసా చిన్నతనంలో ఆయనతో పాటు వెళ్ళేవాడిని నాకు తెలిసిన వృత్తినే నేను ఎందుకని నమ్ముకోలా ఇందులో నిలకడ సంపాదన లేదు గనక ఇప్పుడు సందర్భం వచ్చింది ఉపయోగించుకుంటున్నా అందరినీ ఒకే ఆటోలో తీసుకువెళ్తున్నానుగా మరి నా పిల్లలు ఇంగ్లీష్ ఎందుకు మాట్లాడటంలా అప్పుడు పోటీపడి జీవితంలో ఎలా పైకొస్తారు నీకు విషయం చెప్పనా సావిత్రి గవర్నమెంట్ స్కూల్ టీచర్ల పిల్లలే ఈ స్కూల్లో చదువుతున్నారు నా పిల్లలు చదవకూడదా బాగా చదివే పిల్లలు ఎక్కడైనా చదువుతారు అదంతా నాకు తెలియదే ఈ స్కూల్ మంచి స్కూలా లేక ఆ స్కూలు మంచి స్కూలా అన్నది నాకు అనవసరం నా పిల్లలు ఇంగ్లీష్ మాట్లాడాలి అంతే విభూతి కరెక్ట్గా ఉందా పిచ్చిదానా ప్రశాంతంగా చూడు నా ఆటను గమనించే తీరా బండి కృష్ణ చక్కగా వైట్ అండ్ వైట్ లో నా పార్ట్నర్ లా ఉందాగా ఉన్నావు ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏంటంటే ఇదంతా రోడ్డమ్మా అందమైన రోడ్లు ఫ్రీగా వేసిస్తా ఇకపోతే మంచి నీళ్లు నలభై అడుగులకే కొబ్బరి నీళ్ళలా ఉంటాయి ఈ పక్కనే చక్కగా గవర్నమెంట్ హాస్పిటల్ రాబోతుంది పోతే మా నూరు పొన్నైకల్ ఉంది కదా పొన్నైకల్కి రైల్వే స్టేషన్ వచ్చే అవకాశం ఉంది వచ్చినా రావచ్చు సరే వస్తే రావచ్చు అని అబద్ధం చెప్పి మనం తప్పు కదా అది అబద్ధం ఎలా అవుతుందన్నా వస్తే రావచ్చు అంటున్నారు అంతే అవకాశాన్ని వదులుకోకండి వదులుకుంటే మళ్ళీ రాదు ప్రజలారా మర్చిపోకండి ఆద మర్చి ఉండకండి ఇది ఒక అద్భుతమైన అవకాశం ఇదిగో దీన్ని బండిలో పెట్టవయ్యా రావాలి పార్ట్నర్ రండి వస్తున్నా సార్ సార్ ఒక అమ్మాయిని బుక్ చేశాను అది మన టీవీలో అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడానికి ఆ పేపర్ ఎలా తీసుకురా పొన్నే కల్లికి సమీపాన నలభై ఐదు వేలకి అరగ్రౌండ్ ఇవి గట్టిగా నొక్కి చెప్పాలి మన కోసం మన కుటుంబం కోసం మన భవిష్యత్తు కోసం నవ్వుతూ మాట్లాడాలి మీకంతా ఓకే కదా సార్ పిండితే పాలు కార్యలాగే ఎంత తెల్లగా ఉన్నారే ఏం తింటున్నారు మీరు పాలకో తింటారా ఊరుకోరా ఒక అమ్మాయిని పొగిడితే నీకు గిట్టదుగా అనవసరంగా ఎవరిని జాగ్రత్త చెయ్యి కాలద్ది రేయ్ అందుకే ఖాళీ గ్లాస్ తెచ్చాను చల్లారి పెట్టుకుని తాగండి నువ్వు వెళ్ళు సో స్వీట్ మరీ చల్లార్చు కదా వేడి తగ్గిపోతే రేయ్ మన గుంటూరు జిల్లా పొన్నేకల్లు గ్రామ సమీపంలో స్థలం విలువ కేవలం నలభై ఐదు వేలేనండి నమ్మలేకపోతున్నారు కదా నేను నమ్మలేకపోతున్నానండి ఈ అక్షయ సందర్భంగా రిజిస్ట్రేషన్ ఉచితంగా చేసి పెడుతున్నారండి ఇంకెందుకు అడ్రస్ క్లియర్ గా ఉందనా